Audio Jungle. Audio Jungle. Audio Jungle.
రేవంత్ రెడ్డి విషయ పరిజ్ఞానం లేని కుసంస్కారి. హామీల పట్ల చిత్తశుద్ధి ఉంటే దేవుని మీద ఒట్లు కాదు నీ బిడ్డ మీద ఒట్టు పెట్టు. పాలమూరు బిడ్డవైతే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఎందుకు పూర్తి చేయవని మీడియా సమావేశంలో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి సూటి ప్రశ్నలు సంధించారు. ఈ సందర్భంగా ఆయన పత్రికా సమావేశంలో మాట్లాడుతూ కాలం కలసొచ్చి ముఖ్యమంత్రి వైన రేవంత్ రెడ్డి కేసీఆర్ ని విమర్శించడం మాని ఇచ్చిన హామీల అమలుకై శ్రద్ధ చూపాలని హితవు పలికారు. శూన్యంలో సునామీ సృష్టించి ఒక్కడుగా బయలుదేరి తెలంగాణ సాధించిన కేసీఆర్ ని విమర్శించడం అంటే తెలంగాణ ప్రజలను అవమానం చేసినట్లేనని అన్నారు. ఉవ్వెత్తున తెలంగాణ ఉద్యమం సాగుతుంటే చంద్రబాబు నాయుడు వంతపాడిన తెలంగాణ ద్రోహివి నీవని దుయ్యబట్టారు. ముఖ్యమంత్రి పదవి లక్ష్యంగా పెట్టుకుని పది పార్టీలు మారిన నీవు కేసీఆర్ ని విమర్శిస్తే సహించే ప్రసక్తే లేదని హెచ్చరించారు. కేంద్రంలో మోడీని ఆంధ్రలో చంద్రబాబు ప్రయోజనాలు కాపాడటానికి నీవు చేస్తున్న డ్రామాలు ప్రజలు గమనిస్తున్నారని రాబోవు పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ముఖ్యమంత్రి హోదాలో విధానపరమైన విమర్శలు చేస్తే తప్పు లేదు, కానీ వ్యక్తిగత విమర్శలు చేసి ఇతరుల మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడి ముఖ్యమంత్రి హోదాకు మచ్చ తేవద్దని హితవు పలికారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, బి లక్ష్మయ్య, బైకాని శ్రీనివాస్ యాదవ్, పి రమేష్ గౌడ్, విజయకుమార్, చంద్రశేఖర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఆ స్థానానికి ఉండేటువంటి గౌరవాన్ని పూర్తిగా మంటగలుపుతున్నటువంటిది రేవంత్ రెడ్డి. ఆయన గారు వాడేటువంటి పదజాలం కానీ, ఆ సంస్కారహీనమైనటువంటి భాష కానీ ఒక రాజకీయ ఉన్మాదిని తలపిస్తుంది తప్పిస్తే ముఖ్యమంత్రి హోదాలో రాష్ట్ర ప్రజలకు ఇచ్చేటువంటి ఒక సందేశమో సంకేతమో ఆయన మాటల్లో కానీ, భావజాలంలో కానీ, ఆయన హావభావాల్లో కానీ ఎక్కడ కనిపించదు. చాలా సిగ్గనిపిస్తుంది ఆ భాష వింటుంటే, ఆ పదజాలం, ఆయన వాడేటువంటి తీరు, సంస్కారహీనత ప్రదర్శిస్తుంటే అసహ్యం అనిపిస్తూ ఉంది. విధానపరమైనటువంటి అంశాల మీద నిజంగానే కంటెంట్ ఉంటే ప్రజలను ఒప్పించడానికి అనేక రకాల పద్ధతుల ద్వారా ప్రజలకు వివరించవచ్చు. గతంలో రాజ్యం వెళ్ళినటువంటి వాళ్ళు సమైక్య రాష్ట్రంలో కానీ ఇప్పుడు కానీ ఇంత హీనంగా, అసలు హీనంగా కూడా ఎవరు మాట్లాడలేదు, ఇంత హీనంగా కాదు. మొదటిసారి విషయ పరిజ్ఞానం ఉన్నోడైతే పరిజ్ఞానంతో ప్రజలకు విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాడు. పరి పరిజ్ఞానం లేని అజ్ఞానులే ఈ రకంగా వ్యక్తిగత దూషణ భూషణతోన నోరు తెరిస్తే కేసీఆర్ను తిట్టడము, గత ప్రభుత్వాన్ని తిట్టడము, వ్యక్తిగత దూషణ చేయడము, ఏకవచన సంబోధన చేయడము, నీకంటే ఇరవై ఏళ్ళ పైచిలుకు వయసులో పెద్దోడు, తెలంగాణ తెచ్చినటువంటి వ్యక్తి, అనేక వరుస విజయాలతోన శాసనసభ్యుడిగా, మంత్రిగా, కేంద్ర మంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండుసార్లు పదవులు బాధ్యతలు నిర్వర్తించినటువంటి వ్యక్తిని అంశాల వారికి ఏదైనా మాట్లాడి కానీ తులనాడి ఇష్టారాజ్యంగా ఒక్కసారి కాదు రోజు అదే దినచర్యగా మాట్లాడుతూ ఉంటే ఇది ఒక రకమైనటువంటి మానసిక స్థితిని తెలియజేస్తా ఉంది. నువ్వు చేయడానికి పనులేమి లేక, చేతగాక, పాలన చేతగాక తిట్టడమే ఒక పాలన అనుకుంటున్నట్లుగా అనిపిస్తుంది. రాష్ట్ర ప్రజలు అట్లా భావిస్తున్నారు. నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయి, పాలనను గాలికి వదిలేసి ఉత్తబస్సులాగా ఉత్తుత్తి ప్రేలాపనలు చేయడం ఎందుకు? ఉచిత బస్సు పెట్టినట్లు ఉచిత ప్రేలాపనలు చేసుకుంటూ తిరుగుతున్నావు. పోయిన కాడల్లో దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తున్నావు. నేను ఇప్పుడు చేసిన ఫలానా హామీని ఫలానా టైం కల్లా చేస్తా, పంద్రాగడికి చేస్తా, ఈ దేవుని మీద ఒట్టు, ఆ దేవుని మీద ఒట్టు, ఈ దేవత మీద ఒట్టు, ఆ దేవత మీద ఒట్టు. నీ మాటను నమ్ముతారు ఎవరన్నా? వాస్తవంగా నిన్ను చూసో నీ మాటను చూసో కాంగ్రెస్కు ప్రజలు ఓట్లు వేయలే. నిజం చెప్పాలంటే ప్రజలకు కొన్ని కారణాల చేత ఆనాటి మా ప్రభుత్వం మీద కొంత విముఖత వచ్చి కొన్నిసార్లు అయింది కదా అని మల్టిపుల్ రీజన్స్తోన ప్రజలు ఎక్కడికక్కడ కొంత విముఖత చూపించినారు. అయినా పెద్ద తేడా కాదు, మీకు మాకు ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతమే. సరే, గెలుపు గెలిపే, ఓటమి ఓటమే. నువ్వు అంత ప్రేమగా అన్ని కలిపి పెట్టేటువంటి అల్లారుముద్దు చేసేటువంటి అమ్మ చేసిన వంటనే పిల్లలు నలుగురు ఉంటేనంటే ఒకరికి నచ్చుతుంది, ఒకరికి నచ్చదు. ఇది బాగుందని ఒక పిల్లాడు తింటాడు, బాగాలేదని ఒక పిల్లాడు అలిగిపోతాడు. అటువంటిది రెండు టర్ములు ప్రజాస్వామ్య ప్రభుత్వం నడిపేటువంటి క్రమంలో కోట్లాది మంది యొక్క వ్యక్తిగత ఆకాంక్షల్ని వ్యక్తిగత ఆకాంక్షల్ని నూటికి నూరు పాళ్ళు సాటిస్ఫై చేయడం అనేటువంటిది కొంత సాధ్యం కాని విషయం అందరికీ తెలుసు. అది కొన్ని మిగిలిపోతాయి ఎన్ని చేసినా. కాబట్టి దానికి తోడు దక్షిణాదిన గత యాభై ఐదు అరవై సంవత్సరాల కాలంలో దక్షిణ భారతదేశంలో కేరళ కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, ఇలా తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ వరుసగా మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి రాజకీయ పార్టీ లేదు.
మూడు సార్లు నాలుగు సార్లు అధికారంలోకి వచ్చిన పార్టీలు ఉన్నాయి, కానీ వరుసగా అధికారం రాలే వాళ్ళకి. ఒకసారి రెండు సార్లు చేస్తే మళ్ళీ వేరే పార్టీలకు ఒకసారి రెండు సార్లు అవకాశం ఇచ్చి ప్రజలు మళ్ళీ ఇచ్చినారు. అట్లా అనేక కారణాల చేత తెలంగాణలో ఈసారి అవకాశం కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. అది రేవంత్ రెడ్డి ప్రతిభను చూసో, ఆయన భాషను చూసో, ఆయన పనితనం చూసో, ఆయన ప్రజ్ఞను చూసో వచ్చిందని ఆయన భ్రమిస్తున్నాడు. నిన్ను చూసే కాంగ్రెస్ పార్టీ గెలిస్తే నీ మీద మా బీఆర్ఎస్ అభ్యర్థి అలంపూర్ దళిత అభ్యర్థి నీకంటే మెజార్టీతో గెలిచింది. మరి కొడంగల్ కంటే మెజార్టీతోనే అలంపూర్లో గెలిచింది. మా వివేక్ గౌడ్ కూకట్పల్లిలో ఎనభై వేల పైచిలకు మెజార్టీతో గెలిచాడు, నీకు వచ్చింది ముప్పై వేలు. కాబట్టి మొత్తం నువ్వేదో మొత్తం నీ చేతిలోనే మొత్తం వైకుంఠం ఉన్నట్లు అది మొత్తం ప్రజలనంతా ఏందో ఇక అలెగ్జాండర్ తర్వాత, అశోకుని తర్వాత, మొఘళ్ళ తర్వాత వాళ్ళని మించిన నాయకుడిని నేనే అన్నంత అహంకారం ఎందుకు నాకు అర్థం కాదు. నువ్వు చెప్పదలుచుకున్న మాటల్ని మర్యాదగా చెప్పలేవా? సంస్కారంతో చెప్పలేవా? అదే మాటలు ప్రజలకు వినసొంపుగా చెప్పలేవా? పరిజ్ఞానం పెంచుకొని మాట్లాడు, సంస్కారం పెంచుకొని మాట్లాడు, సంస్కారంతోనే మాట్లాడు. నువ్వు మాట మీద ఉండేటోడివా? దేవుని మీద ఒట్టేసేందుకు చెప్తావు? మాట తప్పడంలో నువ్వు నంబర్ వన్. కొడంగల్ ఎన్నికల్లో ఓడిపోతే నేను భవిష్యత్తులో రాజకీయాలలోనే ఉండను అని మాట ఇచ్చావు. నీ మాటకు నువ్వు కట్టుబడి ఉన్నావా? నాలుగు నెలలకే మల్కాజ్గిరిలో పోటీ చేసి ఎంపీ అయినావు. నువ్వు ఎంపీ కావడానికి మాకు వ్యతిరేకం కాదు, అలా ముఖ్యమంత్రి అయినందుకు మాకు వ్యతిరేకంగా లేదు. ఉన్నావు, హోదాలో ఉన్నావు, డిగ్నిఫైడ్గా ఎదుటి వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా రాజకీయ అంశాన్ని రాజకీయంగానే ప్రస్తావించి ప్రజలు విఘ్నులు ఆలోచించుకునేటట్లు చేసి అవతల రాజకీయ పార్టీకి స్థానం లేకుండా చేసి నీకు దమ్ముంటే జ్ఞానవంతులు చేసే పని అది. నీ స్థాయికి దిగి మేము కూడా మాట్లాడాలంటే వందలు వందలు మాట్లాడవచ్చు, వికారం అనిపిస్తుంది మాకే. ఈ మోతాదు మాట్లాడాలంటే మనసు అంగీకరిస్తలేదు. ఇట్లా పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి కేసీఆర్ను తిట్టడం మూలంగా అబ్బాయి ఇప్పుడు ఎంత మనగాడరా, ఎంత బాగా తిడుతున్నాను అనుకుంటే నువ్వు గొప్పగా పది కాలాలు నిలబడతావు రాజకీయాల్లో. ఎప్పుడు కూడా చరిత్ర మలినంతో నిర్మాణమైన చరిత్ర నిలవదు. త్యాగంతో, జ్ఞానంతో, చిత్తశుద్ధితో నిర్మాణమైనటువంటి చరిత్ర అనేది నిలబడుతుంది. గుర్తుపెట్టుకో. పద్యం గుర్తుకొస్తుంది, తెలుగు పద్యం. కనకం సింహాసనం మీద దేన్నో కూర్చోబెడితే అది లేచి లేచి ఆడికిపోయింది అన్నట్లు అట్లా ఉంది ఇవాళ.
నేను ఫలానా తారీఖు కల్లా రైతు బంధు కంప్లీట్ చేస్తా, కేసీఆర్ నెలకు ముక్కు రాస్తా ఉంటాడు. కేసీఆర్ రైతులకు ఇచ్చే రైతు బంధు డబ్బులు ఎన్నికల నాటికే ఏడు వేల ఐదు వందల కోట్లు ఖజానాలో పెట్టి పెడితే రెడీగా, ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి ఆపండి అని ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేసిందే మీరు, ఆపిపించిందే మీరు. ఎన్నికలైన వెను వెంటనే ఇయ్యండి అదే ఏడు వేల ఐదు వందలు కేసీఆర్ దాపెట్టిన పైసలు ఇయ్యండి అంటే కాంట్రాక్టర్లకు మీ మీ పార్టీ మీ మంత్రులు కాంట్రాక్టర్లు ఉండేటువంటి వాళ్ళ బిల్లులు చెల్లించిన సిగ్గు ఎగ్గు లేకుండా రైతులకు ఇచ్చే డబ్బులు అవి. ఆ డబ్బులు నువ్వు రేపు ఇస్తేవి, మొన్న ఇస్తేవి, నిన్న ఇస్తేవి, ఎల్లుండి ఇస్తేవి, ఆ డబ్బులు ఎందుకే మళ్ళీ షరతులా, ఆ డబ్బులు ఎందుకే మళ్ళీ ఛాలెంజ్లా? ఫలానా టైం కలిగిన కంప్లీట్ చేసి నీ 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 కష్టం చేసి పెట్టిన డబ్బులు అవి. పోయిన ప్రభుత్వంలో నీ డబ్బులు ఇవ్వడానికి చేతగాలే ఎలకల పడి మళ్ళీ వాళ్ళ రేపు వానకాలం వస్తుంది, ఇంకా పదిహేను రోజులు అయితే స్టార్ట్ అయితే రోహిణి కార్తీ పోగానే రోహిణి కార్తీ తుకాలు పోస్తారు రైతులు. రోహిణి కార్తీ మేలోనే వస్తుంది, ఎన్నికలు అయిపోగానే వస్తుంది. మరి యాసంగే పూర్తి చేయలే రైతు బంధు, వానకాలం ఎప్పుడు ఇస్తాం? మనగాడివి ఇచ్చి చెప్పాలి కదా. ఇవి మాట్లాడతలేవు. జీవో నలభై ఆరు పోలీసు ఉద్యోగాల నియామకాలకు యువతకు గొడ్డలు పెట్టని మాట్లాడింది కాంగ్రెస్ పార్టీలు. ఊరూరు తిరిగి యువకులందరూ ఏదో పోలీసు వాళ్ళు అవుతారన్నట్లు, మొత్తం యువకులకు పోలీసు నౌకర్లే వస్తాయన్నట్లు, జీవో ఫార్టీ సిక్స్ వల్లనే నౌకర్లు ఆగిపోతాయన్నట్లు దుష్ప్రచారం చేసింది. వారంలో రద్దు చేపిస్తామన్నారు పోటీ చేసిన వాళ్ళు కానీ, ఇప్పుడున్న ముఖ్యమంత్రి కానీ అందరు కానీ. ఏమైంది మరి? ఐదు నెలలు వెళ్ళిపోయింది, ఆరో నెలలు పడుతుంది. ఎందుకు జీవో ఫార్టీ సిక్స్ గురించి ఎందుకు మాట్లాడారు? కేసీఆర్ ఒక లక్ష అరవై వేల పైచిలకు ఉద్యోగ నియామకాలు పూర్తి చేసి ఉద్యోగాలు ఇచ్చినాక మరో ముప్పై ఆరు వేల ఉద్యోగాలకు ప్రక్రియ ప్రారంభించి ముప్పై వేల ఉద్యోగాల ప్రక్రియ పూర్తి చేసి కొలువుల కాగితాలు చేతికి ఇచ్చే టైంలో ఎలక్షన్ వచ్చింది. కేసీఆర్ దిగిపోయి నువ్వు ఎక్కినావు. ఎక్కినాక ఇచ్చేటప్పుడు ఈ ముప్పై వేలు గత ప్రభుత్వం చేసింది మేము ఇస్తున్నాం అని చెప్పాలి సంస్కారవంతుడు ఎవడైనా. నువ్వు కొత్తగా ఇచ్చినట్లు గత ప్రభుత్వంలో పుట్టిన బిడ్డను నా బిడ్డ అని చెప్పుకుంటే ఎట్లా? సిగ్గులేనితనం అవుతుంది. నువ్వేం చెప్పినావు? మెగా డిఎస్సి వేస్తామన్నావు. ఎక్కడ పోయింది మరి మెగా డిఎస్సి? ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అశేషమైనటువంటి యువతను పక్కదారి పట్టించి మెగా డిఎస్సి వేస్తుంది కాంగ్రెస్ రాగానే అని చెప్పి నమ్మబలికినారు కదా. మరి ఎందుకు వేయాలి? ఎవరు ఆపిరు మిమ్మల్ని మెగా డిఎస్సి ఎన్నికే? ఎవరైనా ఆపినరా? ఓ విద్యార్థులకు ఐదు లక్షలు, ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఐదు లక్షలు, ఆడపిల్లలకు స్కూటీలు, నిరుద్యోగ యువతకు భృతి, కావు రైతులకే కాదు కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు, అత్తకు నాలుగు వేలు, కోడలికి ఇరవై ఐదు వందలు. అరే ఎన్ని చెప్ತೀరా బాబు? ఇవన్నీ ఏమాయంటేనంటే వీటి గురించి మాట్లాడకుండా కేసీఆర్ తిడతావేమే అంటే నువ్వు పనికొచ్చిన వాడివైతే, పరిజ్ఞానం ఉన్నవాడివైతే నువ్వు మా నువ్వు ఇచ్చిన హామీల మీద పనిచేస్తావు, పాలన మీద దృష్టి పెడతావు.
అది లేదు కాబట్టి ఇది రివర్స్ అనమాట. నిలబెట్టుకొని మాట్లాడారు కదా. నువ్వు ఎమ్మెల్యే ఉన్న నాడే అక్కడి నుంచి మళ్ళీ గెలవకపోతే మూడోసారి శాశ్వతంగా రాజకీయాల నుంచి సన్యాసం తీసుకుంటా అని మాట్లాడినావు. నీ మాటకు నువ్వు కట్టుబడి ఉన్నావా? డిసెంబర్ తొమ్మిదికి రైతు బంధు ఇస్తా అని చెప్పినావు, డిసెంబర్ తొమ్మిదికి రుణమాఫీ చేస్తా అని చెప్పినావు, చేయలే. రుణమాఫీ కాదు, రైతు బంధు కాదు, తులం బంగారు లేదు, రైతులకు ఐదు వందల బోనస్ లేదు, రైతు బంధు లేదు, వానకాలం రైతు బంధు అందరికి అందలే, యాసంగి రైతు బంధు అందరికి అందలే. మళ్ళీ ఇప్పుడు వానకాలం వస్తుంది, వానకాలం సీజన్ దగ్గరికి రానే వచ్చే. ఇవాళ వరకు యాసంగి రైతు బంధే గతి లేదు. నాలుగు ఎకరాల లోపిస్తే అందులో కూడా కొందరికి ముట్టింది, కొందరికి ముట్టలే. ఒక్కనాడు కూడా వ్యవసాయ శాఖ తరఫున కానీ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కానీ మండలాల వారీగా జిల్లాల వారీగా మీరు రైతు బంధు ఇచ్చినటువంటి వివరాలు బహిర్గతం చేయండి. ఒకటే కుటుంబంలో అనకొస్తే తమ్ముడికి వస్తలే, తమ్ముడికి వస్తే అనకొస్తలే, ఎవరికి వాళ్ళు అలగలగ పట్టాలు ఉన్నాయి. కోకొల్లలు. ఓ జర్నలిస్ట్ మిత్రుడు శివారెడ్డి గారు ఓ వీడియో చేసి పెట్టింది ఈరోజే. చాలా ప్రాంతాల్లో ఆయన పర్యటిస్తానంటే ఒకే కుటుంబంలో అన్నకు వచ్చింది తమ్మునికి రాలే, ఆయనకి ఎకరానే ఈయనకి ఎకరానే, ఏం లోపం లేదు. అందువల్ల మీరు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టేటువంటి పని మీరు ఒకటి చేయలే. నిన్న కొత్తగూడకు వచ్చి ఏం భాష అది, ఏం మాటలు అవి? కాంగ్రెస్ ప్రభుత్వము కొత్త జిల్లాలను రద్దు చేస్తుందని చెప్పి మీరు లీక్లు ఇచ్చిండ్రు, పత్రికల్లో వచ్చింది, సోషల్ మీడియాలో వచ్చింది, అధికార యంత్రాంగం కసరత్తు చేస్తుందని వార్తలు వచ్చినాయి, టీవీలలో వచ్చింది, పేపర్లలో వచ్చింది. ప్రజలు ఆందోళనతో ఉన్నారు. నువ్వు మనగాడివైతే కొత్తగా ఇంకేమైనా చేయాలి కానీ ఉన్నాయి రద్దు చేయడానికి నువ్వే కావాలన్నా సిపాయివి. ఈ వార్తలు వస్తున్నాయి, ప్రజలు ఆందోళన పడుతున్నారు. ఎనిమిదేళ్ల కింద కొత్త జిల్లాలైనాయి, ఎనిమిదేళ్లే ప్రజలు పాలనకు అలవాటు పడ్డారు, బ్రహ్మాండంగా సాగుతున్నాయి. కొత్త కలెక్టరేట్లు కట్టుకున్నాం, కొత్త మెడికల్ కాలేజీలు వచ్చినాయి, కొత్త ఆర్థిక కేంద్రాలుగా నూతన జిల్లాలు విలసిల్లుతున్నాయి బ్రహ్మాండంగా. నువ్వు పాదం మోపేదన్నా మేలు చేయరా పోయి అంటేనంటే ఉన్నాయి నేను రద్దు చేస్తానంటే ఇది పాగల్తనం అంటారా, ఏమంటారు ఇది? నాకు అర్థం కాదు. ఈ ఆందోళన ప్రజల్లో ఉన్నప్పుడు నీ బాధ్యత ఏంది? ఖండించాలి కదా. లేదు అటువంటిది లేదని ఖండించాలి. అంటే ఖండిస్తలేమంటే దాని అర్థమైంది ఎన్నికలు వెనక రద్దు చేయక పూనుకుంటారు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఓటు వేసినందుకు ఒకవేళ రేపు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటేస్తే మేము రద్దు చేస్తామని మొదలు చెప్పినాం కదా, ప్రజలకు తెలుసు కదా, తెలిసి కూడా మాకు ఓటు ఇస్తాను అంటారు. అప్పుడు ప్రజలు వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించాలి. ఇదే కదా. ఏం పాలమూరు బిడ్డను పాలు, ఏం పాలమూరు బిడ్డవా నువ్వు?
పాలమూరు గోసపడుతుంటే సమైక్యవాదాన్ని వినిపించినటువంటి బిడ్డవు నువ్వు, చంద్రబాబు పెంపుడు బిడ్డవు. రెండు వేల మూడులో నీ రాజకీయ జీవితం టీఆర్ఎస్తో ప్రారంభమైంది. నేనే కదా మహబూబ్నగర్ సభలో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో నీ మెడల కండువైపించింది కేసీఆర్తోన. ఓ అనామకమైనటువంటి యువకుడు ఆనాడు. సరే, ఎవరు ఎప్పుడైనా ఎట్లయినా ఎదగొచ్చు. ఆ ఎదుగుదలను నేనేమి తప్పడతలేను, ఈర్ష్యపడతలేను. ఆ ఎదుగుదలకు సంతోషం. పదహారు పదిహేడేండ్ల రాజకీయ జీవితంలోనే నువ్వు ముఖ్యమంత్రి స్థానానికి పోయినావు, ఓకే, నిలబెట్టుకో. మరి టీఆర్ఎస్తోనే నీ రాజకీయ జీవితం ప్రారంభమైంది. మూడేళ్ళు టీఆర్ఎస్లో ఉన్నావు, జడ్పీటీసీ అయినావు. ఆ తర్వాత టీడీపీ టీడీపీలో చేరి ఎమ్మెల్సీ అయిపోయినావు. సరే, అక్కడి నుంచి నువ్వు టీడీపీ ఎమ్మెల్సీ రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో టీడీపీ ఎమ్మెల్యే, మంచిదే, సంతోషం. పాలమూరు బిడ్డవైతే మరి పాలమూరు దుఃఖం మీద నువ్వు చేసిన పోరాటం ఏముంది? పోనీ అప్పుడంటే తెలుగుదేశంలోని పోరాటం చేయలేదనుకో, బాగుంది. తెలంగాణ వచ్చినాక నువ్వు ఎంపీ అయినాక, మల్కాజ్గిరి ఎంపీ అయినాక పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మీద ఒక్కనాడైనా జాతీయ హోదా కావాలని పాలమూరు రంగారెడ్డి మీద మీ కాంగ్రెస్ పార్టీ అనేక కేసులు వేసి ఈ ప్రాజెక్టు ముందుకు పోకుండా చేసినటువంటి దాన్ని కానీ ఇవన్నీ చూస్తూ మన్నిస్తూ అవన్నీ చూస్తూ కళ్ళు కళ్ళు మూసుకొని ఉన్నవాడే కదా. పాలమూరు బిడ్డవైతే ఈ జిల్లాకు నీళ్ళు రావాలి వేగంగా నువ్వు చేసిన పని ఏముంది? పోనీ ఇప్పుడు ముఖ్యమంత్రి అయినావు, ఐదు నెలలు అయిపోయా. రేపు ఏడు తారీఖు అయితేనంటే ఐదు నెలలు వెళ్ళి ఆరు నెలలు పడుతుంది. పాలమూరు రంగారెడ్డిని దాదాపు తొంభై శాతం పనులు మేము పూర్తి చేసినాం. ఒక మోటార్ ఆల్రెడీ స్టార్ట్ చేసినాం. నార్లాపూర్ రిజర్వాయర్లో రెండున్నర టీఎంసీల నీళ్ళ నిల్వ ఉంచినాం. మిగిలిపోయిన ఆ కొద్ది పనులను పూర్తి చేస్తే ఈ వానాకాలానికి ఐదు నెలల కాలంలో మీరు పనులు వేగిరపరిస్తే ఈ వానాకాలానికి నీళ్ళు ఇచ్చుకునే అవకాశం ఉంటుండదు కదా. ఆడ కాళేశ్వరం కాడ రెండు మూడు పిల్లర్లకు ఏదో పగుళ్ళు వచ్చిందని చెప్పి ఏదో జాతీయ అంతర్జాతీయ ఇష్యూ చేసినావు. కానీ పది శాతం మాత్రమే మిగిలిన పాలమూరుకి నువ్వు పాలమూరు బిడ్డవైతే పాలమూరు నుంచి పోయినావు, నీకు అంత ప్రేమ ఉంటే పని అంతకుముందు ఎవరు చేసిరని లెక్క కాదు. పని ఆడికి వచ్చింది, ఆ మోతాదుకు వచ్చింది, తొమ్మిది తొంభై శాతం వచ్చింది. మిగిలిన పది శాతం ఐదు నెలల్లో ఎందుకు చేయలే మరి? ఎందుకు మొదలు పెట్టలే? ఎందుకు పూర్తి చేస్తలేవు? పాలమూరు ప్రాజెక్టు ద్వారా నీళ్ళు నీకే నీకు చేత కాదు, ఆ పని చేపేనికే చేత కాదు. కానీ మాటి మాటికి నేను పాలమూరు బిడ్డను, మాటి మాటికి నేను పాలమూరు బిడ్డను. పాలమూరు బిడ్డకు ఉండేటువంటి ఆ పట్టింపు కానీ ఆ పరితపి పరితపింపు కానీ నీకు లేదు, పరితపించడం కానీ లేదు. రాజకీయానికి వాడుకోవడం తప్పిస్తే. ఒక రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు ఆ రాజకీయ పార్టీ విధానాల గురించి మాట్లాడడం తప్పు కాదు, అవతల పార్టీ విధానాలను విమర్శించడము తప్పు కాదు. కానీ ఈయన టీడీపీలో ఉన్నట్లు ఉన్నప్పుడు నేను ఆనాడు కూడా ప్రెస్లో చెప్పిన ఒక సందర్భంలో, ఎక్కువ పూసుకొని మాట్లాడుతున్నాడు, అంత అవసరం లేదు, విధానపరంగా మాట్లాడు. కాంగ్రెస్ మీద సోనియా గాంధీ మీద మాట్లాడేటప్పుడు ఇంకా వెయ్యేళ్ళైనా టీడీపీ బతుకుంటుంది అన్నట్లు, ఆ టీడీపీకి ఈయననే నాయకుడు అవుతాడు అన్నట్లు మాట్లాడిండు సోనియా గాంధీ. ఎన్ని తిట్లు తిట్టిండు, ఏం భాష వాడిండు? మళ్ళీ ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీలకు పోయి మా సోనియమ్మ, సోనియమ్మ జిందాబాద్, సోనియమ్మ రుణం తీర్చుకోవాలి. ఎట్లా అవకాశం ఉంటే అట్లా రికార్డులు మార్చేటువంటి నీకు, నీ గురించి ప్రజలు ఓ ఆహా అనుకుంటున్నారు అనుకుంటున్నావు. కాలం కలిసి వచ్చాయినావు, కాపాడుకో. నువ్వు ఈ తిట్లు ఎన్నికల నిబంధనావళి అడ్డం వస్తుంది కాబట్టి మేము కూడా పరిమితులలో ఉన్నాం. నీ స్థాయిలో నీలాగా మాట్లాడగలిగేటువంటి వాళ్ళు కోకొల్లలు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో, మా శ్రేణులు కూడా. దానివల్ల ఫలితం ఉండదు, గ్రహించు. సభ్యత కాదు, సంస్కారం కాదు. అంశాల వారీగా అంశాల వారీగానే చర్చ పెట్టు, అంశాల వారీగానే. ఎదుటి రాజకీయ పార్టీని అనాల్సిన పని లేదండి. నీ వాదన పటిష్టంగా వినిపిస్తే ప్రజలకే అర్థమైపోతుంది కదా, ఎవరి ఎవరి వాదనలో పస పస ఏముందో, పరిణతిని బట్టి జ్ఞానం ఏముంది, ఎవరు చెప్పేది వాస్తవం, తర్కానికి ఏది నిలబడుతుంది ఏది నిలబడదు, ఈ నిజమా కాదా ప్రజలు ఆలోచించుకుంటారు కదా. నీవు ఇచ్చే స్టేట్మెంట్తోనా, నువ్వు మాట్లాడే మాటతోనా, కింది నుంచి నాలుగు సపోర్ట్లు కొట్టంగానే ఇంకా రెచ్చిపోయి మాట్లాడినంత మాత్రాన్నే కింద మీద అయిపోతుందా లోకం? కాదు కదా. నాకేమనిపిస్తుందంటే చూడాల, కాలం రేపు చెప్తుంది. ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వానికి ఒకవేళ పొరపాటున మళ్ళా మోడీ గారి ప్రభుత్వమే వస్తే హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేయాలనే ఒక దురుద్దేశం ఉన్నట్లు అర్థమవుతా ఉంది. దానికి కాంగ్రెస్ సహకరించడానికి సిద్ధంగా ఉన్నది ఒకటి. రెండు, కేసీఆర్ను ఎంత ఎక్కువ తిడితే అంత సంబరపడేది ఎవరండి? తెలంగాణను వ్యతిరేకించిన శక్తులు, ఆంధ్ర శక్తులు. అంటే వాళ్ళందరినీ మచ్చిక చేసుకోవడం మూలంగా నీ ప్రయోజనాలు నెరవేరాలి ఇక్కడ, అంతే కదా. అంటే తెలంగాణ వ్యతిరేకులని సంతృప్తిపరచడం ద్వారా, వాళ్ళ ఈగోని సాటిస్ఫై చేయడం ద్వారా తెలంగాణ సమాజానికి నువ్వు తలపెట్టినటువంటి పెద్ద హాని ఇది. ఇది రేపు రేపు తెలుస్తుంది తెలంగాణ సమాజానికి. తెలంగాణ ప్రయోజనాలను కాపాడలేని పరిస్థితులు మీకు ఎదురైతాయి. అప్పుడు మీ శక్తి ఏందో ప్రజలు అంచనా వేసుకుంటారు. ఆ రోజు నిజస్వరూపం తెలుస్తుంది. కృష్ణాకు కృష్ణా వాటర్ బోర్డుకు సంబంధించి ప్రాజెక్టులన్నీ ఎట్టి పరిస్థితులు మేము అప్పగించమని చెప్పి మేము మొండికేసి మేము అప్పగి అప్పగించకుండా ఉంటే నువ్వు అప్పచెప్పి కూర్చున్నావు. ఆంధ్రాకి మేలు చేసే పని.
ఈరోజు గోదా గోదావరి నదిలో ఉండేటువంటి ఎక్సెస్ వాటర్ను కావేరికి అనుసంధానం చేస్తామని, గోదావరి నుంచి కావేరికి అనుసంధానం చేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన పెడితే ఖరాఖండిగా తిరస్కరించింది తెలంగాణ. ఎట్టి పరిస్థితుల్లో మేము అంగీకరించమని. ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ దానికి సహాయం చేసేటువంటి లోపాయకారి కార్యక్రమాలు నడుస్తున్నాయి ప్రభుత్వంలో. అంటే రేపు తెలంగాణకి ఏమవుతుంది? శాశ్వతంగా తెలంగాణ గోదావరి మీద ఆధారపడినటువంటి గోదావరి బేసిన్ అంతా కూడా భవిష్యత్తులో దెబ్బతినిపోతుంది, వాటర్ ఉండదు మనకు. ఇవి ఆషామాషి వ్యవహారాలు కావు. నిజమైనటువంటి అంశాలు ఎన్నికలలో చర్చకు ఏడొస్తాయనో తిట్లదండకంతోనా, వ్యక్తిగత దాడితోనా, పాలన మీద చేతగాక అంశాలను పక్క దృష్టి మళ్లించడం కోసం చేసేటువంటి ప్రయత్నమే ముఖ్యమంత్రి చేస్తున్నట్లుగా స్పష్టంగా కనిపిస్తున్నది. తెలంగాణ సమాజం దీన్ని గుర్తించాలి, గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. హైదరాబాదును యూటీ చేసేటువంటి విషయాన్ని రేపు తెలంగాణ ప్రభుత్వం అనుమతిస్తుందా రేవంత్ సర్కారు? గోదావరి నీళ్లను కావేరీకి మళ్లించేటువంటి పథకానికి సపోర్ట్ చేస్తుందా? కేసీఆర్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొత్త జిల్లాలను, కొత్త మండలాలను, కొత్త రెవెన్యూ డివిజన్లను మీరు రద్దు చేస్తారా? చేయకపోతే ఎందుకు ఖండిస్తలేరు? ఒక్క మంత్రి ఎందుకు ఖండియడు? ముఖ్యమంత్రి ఎందుకు ఖండియడు? దయచేసి సమాజం ఆలోచించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది కేవలం పార్లమెంట్ ఎన్నికలు ఓటు మాత్రమే కాదు, మన ప్రస్థానం ఒక రాష్ట్రంగా ఉనికిలోకి వచ్చి దశాబ్దం కూడా పూర్తి కాలే. రేపు జూన్ సెకండ్ వస్తే దశాబ్దం పూర్తి అయిపోతుంది. దశాబ్దంలో నడుస్తున్నాం, పదేళ్ళు నిండలే, పదేళ్లలో ఉన్నాం. ఇప్పుడు ఎన్నో అవరోధాలను అధిగమించి ఈ స్థితికి వచ్చినాం. దీన్ని నిలబెట్టి భావితరాలకు గొప్ప తెలంగాణను అందించాల్సింది పోయి తెలంగాణ ప్రాంత ప్రయోజనాలకు భంగం కలిగేటువంటి విధంగా కాంగ్రెస్ ఈరోజు వ్యక్తిగత ప్రయోజనాలు తప్ప ఈ రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్ర ప్రజల భవిష్యత్ ప్రయోజనాలు పట్టినట్లుగా ఎక్కడ కనిపిస్తలేదు. దయచేసి ఆలోచించమని చెప్పి నేను తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.